శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి తెలివి గలవాడు మరియు పండితుడికి మాతృభాష మరవలేదు అనే రెండు చిన్న కథలను చదివి వినిపించబోతున్నాను. నేను చదివి వినిపించే కథలు మీకు కనుక నచ్చినట్లయితే కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. తెలివిగలవాడు. హేలాపుర నివాసి వరహాలయ్య కుమారుడు మాధవుడు 8 ఏళ్లవాడు. తల్లిదండ్రులకు కడగొట్టువాడు కావటంతో ఎంతో అల్లారు ముద్దుగా పెరిగాడు. వాణ్ణి బంధువులందరూ మంచి చురుకైన వాడని, చాలా తెలివైన వాడని మెచ్చుకునేవారు. అయితే ఇంత తెలివిగలవాడని పేరు తెచ్చుకున్న మాధవుడు ఒక విషయంలో మాత్రం అతి తెలివి తక్కువగా ప్రవర్తించేవాడు. అదేమంటే, ఒకసారి వరహాలయ్య దూరపు బంధువు పొరుగురు నుంచి ఏదో పని మీద ఆయన ఇంటికి వచ్చాడు. ఆ బంధువు ఒక వారం రోజులుండి తిరిగి వెళ్ళిపోయే ముందు జేబులో నుంచి ఒక వెండి నాణెం, ఒక రాగి నాణెం తీసి మాధవుడికి చూపించి, ఒరే మాధవ, ఎందుకో నీ తెలివితేటలను పరీక్షించాలనిపిస్తున్నది అంటూ నవ్వి మాధవుడి ముందు ఆ రెండు నాణేలను ఉంచి, ఈ రెంటిని నీకు ఇస్తాననుకోకు, నువ్వు వీటిలో ఏదో ఒక్కదాన్ని మాత్రమే తీసుకోవాలి, తెలిసిందా అన్నాడు. మాధవుడు ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా రాగి నాణెం తీసుకున్నాడు. ఇది చూసి వరహాలయ్య బంధువు తెల్లబోయాడు. ఎంతో తెలివిగలవాడని అందరూ అనుకునే మాధవుడు వెండి నాణెం కాక రాగి నాణెం ఎందుకు తీసుకున్నాడో ఆయనకు అర్థం కాలేదు. ఆయన లోలోపల వాడి తెలివి తక్కువతనానికి నవ్వుకుని వెండి నాణెం జేబులో వేసుకుని వెళ్ళిపోయాడు. ఈ విషయం మన్నాటికల్లా ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. అంతా తెలివిగలవాడని చెప్పుకునే మాధవుడు ఏమంత తెలివిగలవాడు కాకపోగా చాలా తెలివి తక్కువవాడని వాళ్ళు నవ్వుకున్నారు. ఊళ్ళో వాణ్ణి పరీక్షించేందుకు ఎవరు వెండి రాగి నాణేలు ఇవ్వచూపినా వాడు రాగి నాణెమే తీసుకునేవాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒక రోజున వరహాలయ్య ఇంటికి సోమయ్య అనే బంధువు వచ్చాడు. సోమయ్య వరహాలయ్య భార్యకు వేలు విడిచిన పినతండ్రి గారి కుమారుడు. మాధవుడి సంగతి ఊరి వాళ్ల ద్వారా తెలుసుకున్న సోమయ్య 4 రోజుల తర్వాత తన ఊరికి తిరిగి ప్రయాణమై వెళ్ళిపోతూ జేబులో నుంచి ఒక వెండి నాణెం, ఒక రాగి నాణెం తీసి మాధవుడి ముందుంచి, ఒరే మాధవ, వీటిలో నీకు నచ్చిన నాణెం ఒకటి తీసుకోరా అబ్బాయి అన్నాడు. మాధవుడు ఎప్పటిలాగే రాగి నాణెం తీసుకున్నాడు. వాడి తెలివి తక్కువతనానికి సోమయ్య అందరిలా నవ్వుకోలేదు, చాలా విచారించాడు. ఆయన మాధవుడి భుజం తడుతూ, ఒరే బాబు, విలువైన వెండి నాణెం తీసుకోకుండా ఎప్పుడు రాగి నాణెమే ఎందుకు తీసుకుంటున్నావురా? వెండి నాణెం విలువ తెలియనంతటి మూర్ఖుడివా నువ్వు? ఒకప్పుడు నీ తెలివితేటలను గురించి చాలా విన్నాను, ఆ తెలివంతా ఏమైపోయింది అన్నాడు బాధగా. మాధవుడు ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండా ముసిముసిగా నవ్వుతూ ఊరుకున్నాడు. కానీ సోమయ్య మరొకసారి రెట్టించి అడిగేసరికి, మామయ్య, నేను వెండి నాణెం తీసుకోవటం మొదలెడితే ఇంకెవరూ నా తెలివితేటల్ని పరీక్షించేందుకు ఈ ఆట ఆడరు కదా, అప్పుడు కనీసం నాకు రాగి నాణెం కూడా దక్కదు. ఈ విధంగా ఎప్పుడూ రాగి నాణేలే తీసుకోవటం వల్ల నేను వాటిని దాచే పెద్ద డబ్బా దాదాపు నిండిపోయింది చూడు అంటూ మామకు డబ్బా తెచ్చి చూపించాడు. సోమయ్యకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఆయన మాధవుణ్ణి గొప్పగా మెచ్చుకున్నాడు. వాడు పెద్దగా నవ్వి, అందరూ నన్ను తెలివి తక్కువ వాడనుకుంటున్నంత మాత్రాన నా తెలివితేటలకు కలిగే నష్టం ఏమీ లేదు కదా. ఇప్పుడు తెలిసిందా మామయ్య తెలివి తక్కువతనం ఎవరిదో? అయినా మామయ్య, ఈ జరిగింది ఎవరికీ చెప్పకు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ పేరు పండితుడికి మాతృభాష మరవలేదు. కమలాపురం అనేది అతి చిన్న కుగ్రామం. ఆ గ్రామంలో వీధిబడి కూడా లేదు. అటువంటి గ్రామానికి ఎక్కడో ఉన్న కాశీకి వెళ్ళి శాస్త్రపురాణాలు చదివినవాడు వస్తున్నాడంటే ప్రతి ఒక్కడికి అతడెలా ఉంటాడో చూడాలన్న కుతూహలం కలిగింది. సంజీవయ్య అనే యువకుడు పక్క గ్రామం వాడు. అతడు 5 ఏళ్ల క్రితం కాశీ వెళ్ళి అక్కడ గురుకులాల్లో చదివి పండితుడై తన మేనమామను చూసేందుకు కమలాపురానికి బయలుదేరాడు. ఆ రోజు గ్రామంలో సంత జరుగుతూ ఉండటంతో గ్రామస్తుల్లో చాలామంది తమకు కావలసిన కూరగాయలు, పండ్లు, ఇతర వస్తువులు కొనుక్కుంటున్నారు. కొందరు సంజీవయ్య వచ్చే కాలిబాటకేసి ఆత్రంగా చూస్తున్నారు. సూర్యాస్తమయానికి మరికొన్ని ఘడియలుందనగా సంజీవయ్య గ్రామం కేసి వస్తూ వాళ్లకు కనిపించాడు. అతడు మెరిసిపోతున్న పట్టుధోవతితో, పొడవాటి ఎరుపు రంగు లాల్చీతో, కుదురుగా కత్తిరించిన చిన్న గడ్డంతో, వీటన్నింటికీ వన్నె తెచ్చేలా గుండ్రటి తలపాగాతో పండితుడిలా కాక ఏ సంపన్న కుటుంబపు పెళ్లికొడుకులాగో ఉన్నాడు. అతడు గ్రామంలో ప్రవేశిస్తూనే తనకు నమస్కరించిన వాళ్లను దీవిస్తూ చిరునవ్వుతో వాళ్ల తలల మీద కుడిచేయి పెట్టి ఏవో సంస్కృత శ్లోకాలతో ఆశీర్వదించసాగాడు. ఇది అక్కడ చేరిన వాళ్ళందరికీ చాలా ఆనందం కలిగించడంతో పాటు ఒక పండితుడితో పరిచయం ఎంతో గర్వకారణం కూడా అయ్యింది. అయితే సంజీవయ్య గట్టిగా గొంతు సవరించుకుని వాళ్లతో మాట్లాడటం ప్రారంభించేసరికి అదేమిటో ఏ ఒక్కరికి అర్థం కాక ఆశ్చర్యపోయారు. దీనికి కారణం సంజీవయ్య సంస్కృతంలో మాట్లాడటం ప్రారంభించటం. చివరికి ఒకడు ధైర్యం తెచ్చుకుని సంజీవయ్యతో, బాబు, నువ్వేం మాట్లాడుతున్నావో మాకు తెలియటం లేదు. మేమంతా అక్షరం మొక్కరాని పామరులం కనుక మాకు అర్థమయ్యే భాషలో కాస్త మాట్లాడు అన్నాడు. సంజీవయ్య సరే అన్నట్లు తలాడించి మాట్లాడటం మొదలుపెట్టాడు. అయితే ఇప్పుడు మాట్లాడేది ఆ ప్రాంతం వాళ్ళు మాట్లాడే భాషే అయినా అతడి పై స్థాయి పదజాలం ఎవరికీ అంతుపట్టలేదు. 5 ఏళ్లపాటు మహాపండితుల మధ్య మెలగటంతో అతడికి సామాన్యులు మాట్లాడే వాడుక భాష మరుగున పడిపోయింది. అయితే అక్కడ చేరిన వాళ్లలో కొందరికి అతడి వాలకం ఏమాత్రం నచ్చలేదు. 5 ఏళ్లపాటు కాశీలో పండితుల మధ్య తిరిగినంత మాత్రాన ఎవరైనా మాతృభాషను అంత తికమకగా మాట్లాడతారా? ఆ సమయంలో సంజీవయ్య నిలబడి ఉన్న చోటుకు దాపులనే కొందరు యువకులు పొట్టేళ్ల పందెం చూస్తూ ఆనందిస్తున్నారు. హఠాత్తుగా వాటిల్లో ఒకదానికి ఈ యువ పండితుడి మీద కన్నుపడింది. బహుశా అది తానాటి వరకు చూడని సంజీవయ్య వస్త్రధారణ ఆకర్షించి రెచ్చిపోయేలా చేసి ఉంటుంది. ఆ పొట్టేలు తానంతవరకు ఢీకొడుతున్న పొట్టేలును వదిలి సంజీవయ్య కేసు వచ్చి తల వంచి అతన్ని ఢీకొట్టేందుకు వెనుక కాళ్ల మీద లేవసాగింది. అయితే సంజీవయ్య తన ముందు నిలబడి తల వంచిన పొట్టేలును సరిగా గమనించకుండా అలవాటు ప్రకారం దగ్గరకు వచ్చి తల వంచి నమస్కరించే వాళ్లను దీవించే ధోరణిలో పొట్టేలు తలపై తన కుడి చేయిని ఎత్తాడు. ఇది గమనించిన కొందరు సంజీవయ్యను పక్కకు తప్పుకోమని గట్టిగా హెచ్చరించారు. అయినా అతడు ఆ మాటలు పట్టించుకోక ఉన్న చోటు నుంచి కదలలేదు. ఆ మరుక్షణం పొట్టేలు అతన్ని గట్టిగా ఢీకొట్టింది. అంతే, కాశీ పండితుడు సంజీవయ్య బోర్లా పడిపోతూ పొట్టేలును అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమయ్యే సామాన్య పదజాలంతో నానా తిట్లు తిట్టసాగాడు. ఇది విన్న వాళ్లలో ఒక మాటకారి సంజీవయ్యకు లేచి నిలబడేందుకు చేతిని ఆసరా ఇస్తూ, నీతో ఎలా ప్రవర్తించాలో తెలియని పొట్టేలు ప్రవర్తనకు చాలా విచారిస్తున్నాం. అయితే అదే సమయంలో నువ్వు నీ మాతృభాషను మరిచిపోలేదని తెలిసినందుకు చాలా ఆనందంగా ఉన్నది అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో కలుసుకుందాం.